పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ఎనభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు, పచ్చిమిర్చి తొంభై ఐదు రూపాయలు, కాకరకాయ అరవై రూపాయలు, స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు, పాలెం వంకాయ నలభై రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి.
ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్. ఉండు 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 ప్లీజ్.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు, నూట రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు.
నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు.
మున్నూరు, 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 మున్నూట ఇరవై, ముప్పై, ఇరవై, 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 మున్నూట ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై.
నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఏ పుట్టా? నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట.